మనం పదిహేను రోజుల నుంచి నదు నది, రోడ్డు, కొండ ఇలా ఇలానే జర్నీ చేస్తున్నాం. కొండ పర్వత ప్రాంతాలలో నదులు.
కానీ వాటికి వీటికి టోటల్లీ డిఫరెంట్ ఉంది. ఇదంతా ప్లెయిన్ ఏరియాలో ఉన్నట్టుంది, అదంతా హిల్ ఏరియా.
ఉమ్.
అది రోడ్లు పెరగలేవు, ఇదంతా సింగిల్ రోడ్ కానీ బట్ ఇది వెరీ గుడ్.
మున్షియార్కి వెళ్ళే రోడ్లో దారిలో మున్షియార్కి వెళ్ళే గౌరీ నది నీళ్లు చూడు ఎలా ఉన్నాయంటే కొంచెం గ్రీన్గా ఉన్నాయి, లైట్ గ్రీన్గా.
వా మామూలు సార్ సిగ్నలే ప్రాబ్లం ఉంది మొత్తం ఎంటైర్ ఏరియా.
అవును,
సేమ్ నార్త్ ఈస్ట్ అన్నట్టు అన్ని బార్డర్ ఏరియాస్ కదా, బ్యాటరీ ఎక్కువసేపు ఉండలేదు.
బార్డర్ ఏరియాస్ కాబట్టి కాస్త సిగ్నల్స్. అవును, ఇదొక్కటి ప్రాబ్లం. కాకపోతే తీసుకొని వీడియోలు తీసుకున్న తర్వాత అప్లోడ్ చేసుకోవచ్చు కానీ కదా. ఇక్కడ వస్తే నీళ్ళ ఖర్చు ఉండదు.
అవును,
నీళ్ళు ఎక్కడంటే అక్కడ ఆగి పట్టుకొని తాగి పడేసి వెళ్ళిపోవచ్చు అంతా.
ఆల్కలీన్ వాటర్ అంతా
నీళ్ళ ఖర్చు ఉండదు.
లీటర్ వెయ్యి రూపాయలు ఇచ్చినా దొరకవు,
ఉమ్. నీళ్ళ ఖర్చు ఉండదు. మరొకటి ఉండటానికి కూడా హోమ్ స్టేలు కూడా తక్కువే ఉంటాయి.
తక్కువ ఉంటుంది, ఆక్సిజన్ పర్సంటేజ్ ఎక్కువ.
ఆక్సిజన్ పర్సంటేజ్ ఎక్కువ.
చూడు ఎట్లా ఉంది మరి
अच्छा, एकदम से पानी आ जाता है, वो तो बह
ఏం సార్
ఉమ్.
जाते होंगे।
సూపర్.
हैं?
చూడు.